Hi hello, welcome back to my channel one goal aroma. ఈరోజు egg recipe, egg fry ఎలా చేద్దామో చూద్దామండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఈ రెసిపీని. ఒకసారి ట్రై చేసి చూద్దాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చేశాను. 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి అన్నీ సన్నగా కట్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందామండి. దాంట్లోకి అన్నీ కట్ చేసుకొని సన్నగా పెట్టేసుకుందాం. కొంచెం మెంతిపొడి వేసుకుంటున్నాను నేను నూనెలో. ఇప్పుడు చూడండి, కొంచెం చిటికెడు మెంతిపొడి వేసుకుంటున్నాను, కొంచెం పసుపు. ఈ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ కూడా దాంట్లో వేసేద్దాము. వేసేసుకొని మంచిగా కలిపేసుకుందామండి. కలిపేసుకొని కొంచెం రాక్ సాల్ట్ వేసేసుకుందాము. బాగా కలిపేసుకొని మంచి చక్కగా ఫ్రై అయ్యేదానికి మనం ఏంటంటే మూత పెట్టేసుకుందామండి. చక్కగా మూత పెట్టేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. చూడండి, మంచిగా దగ్గరకు వచ్చేసినాయి, ఉల్లిపాయలు కూడా ఉడికిపోతాయి. అప్పుడు కొంచెం 2 స్పూన్ల కారం వేసుకుందామండి. ఇది మసాలా కారం వేసాను. మీకు మసాలా కారం కావాలంటే మీ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, సరే మీరు కూడా చూసి తెలుసుకోవచ్చు మసాలా కారం. బాగా ఫ్రై అయ్యాక చూడండి, బాగా దగ్గరకు వచ్చాయి చూసారా. ఈ టైంలో ఏంటంటే ఇప్పుడు eggs వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు eggs వేసుకొని మనకు కావాల్సిన eggs అండి. నేనైతే ఒక 8 వేసాను, 8 eggs వేసానండి. చూడండి, బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు eggs వేసాక కలిపితే ఏంటంటే తర్వాత కలుపుకోవడానికి బాగుంటుంది. ఒకసారి కలిపేసి పెట్టేసుకుందాం మనం, అడ్జస్ట్ చేసుకుందాం ఇట్లా. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుందాం మనం ఇప్పుడు. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి కానీ మార్నింగ్ టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుంది. ఆ చపాతీలో మార్నింగ్ చేసుకుంటాం మనం, ఈవినింగ్ కూడా చపాతీలు చేసుకుని తింటున్నాం ఈ మధ్యకాలంలో. చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి కలిపేసుకొని అలా కలిపేసుకుందామండి. కలిపేసేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది బాగా ఫ్లఫీగా రావడానికి ఇష్టపడతారు. కొంతమంది చిన్న చిన్న eggs చిన్న చిన్నగా ఫ్రై చేసుకోవడానికి ఇష్టపడతారు. నేనైతే ఈ మోతాదులో ఉంచుతానండి. ఇలా ఉంచుతాను, చాలా బాగుంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.